ఈరోజు నుడా అధ్యక్ష ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ ఫారూక్ గారు, మన జిల్లా ఇవాళ రాష్ట్ర నలుమూలల పట్టణాభివృద్ధి విషయంలో అలాగే రాష్ట్ర రాజధాని విషయంలో ఒక స్పష్టమైన ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవాళ పనిచేస్తూ నెల్లూరు నగరాభివృద్ధిలో కూడా తనదైన శైలిలో ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పెద్దలు శ్రీ నారాయణ గారు, సోదరులు చంద్రమోహన్ రెడ్డి గారు, సోదరులు కృష్ణారెడ్డి గారు, సురేష్ గారు, ప్రధానమైనటువంటి వ్యక్తి సోదరులు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి ఆహుతులకు, అలాగే మీడియా ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు ఈ కార్యక్రమం ఇంత ఉత్సాహభరితంగా ఇందరి పెద్దల యొక్క సమక్షంలో శ్రీనివాసులు రెడ్డి గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతూ ఉంది. ఈ యొక్క మహోత్సవ కార్యక్రమం చూస్తే తప్పకుండా నెల్లూరు నగరం అంతకు అంతే అభివృద్ధి చెందుతుందనేటువంటి విశ్వాసం, నమ్మకం ప్రతి ఒక్కరికి కూడా ఉంది. అందరి సహకారం ఉంటుంది. తప్పకుండా దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, గతంలో మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జిల్లా ఆంధ్ర రాష్ట్రమై ఆంధ్రప్రదేశ్ అయి ఇవాళ మళ్ళీ విడిపోయిన ఆంధ్రప్రదేశ్గా ఏర్పడడం జరిగింది. ఇన్ని రకాల అవాంతరాల తర్వాత ఇవాళ స్వపరిపాలనతో తెలుగుదేశం నాయకత్వంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. మరింత పారిశ్రామికంగా అలాగే సంక్షేమ రంగంలో అభివృద్ధి చెందడానికి ఇవాళ చేసేటువంటి ప్రతి పనిలో తన యొక్క ఆలోచనతో శ్రీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇవాళ నారాయణ గారు వారు చేసేటువంటి కృషి మరి ఎనలేనటువంటిదని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున శ్రీనివాసులు రెడ్డి గారి ప్రమాణం జరగడం, దీనికి మరీ ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులు ఇవ్వడం మనమందరం కూడా చెప్పుకోదగినటువంటి విషయం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. కార్యకర్తలకి ఈ తెలుగుదేశం పార్టీలో సరైనటువంటి స్థానం ఉంటుంది. ఎప్పటికీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారు అనేటువంటి దానిలో వేరే అభిప్రాయం ఎవరికీ లేదు.
అయితే ఇవాళ నెల్లూరు నగరం రెండవ దఫా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ అయినటువంటి శ్రీనివాసులురెడ్డి గారికి ఒక్కటే మనం చేస్తూ ఉన్నాం. ఇది విపరీతంగా పెరుగుతూ ఉన్నటువంటి నగరం. ఇది అనేక మంది పెద్దలు మున్సిపాలిటీ దగ్గర నుంచి వాటి కార్పొరేషన్ వరకు అనేక మంది అనేక రకాలుగా దీన్ని అభివృద్ధి చేయడానికి ఒక ప్రయత్నం, ఒక ఆలోచన, ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోవడం జరిగింది. ఇవాళ నారాయణ గారి నాయకత్వంలో దీని మాస్టర్ ప్లాన్ ఉంది. ఆ మాస్టర్ ప్లాన్ని కరెక్ట్గా డిజైన్ చేసుకుని మరింత వేగవంతంగా నెల్లూరు నగరాన్ని ఇవాళ ధీటుగా మనం దీన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది చెన్నై మహానగరానికి దగ్గరలో ఉన్నటువంటి నగరం. ఇది ఇంత దగ్గరలో ఉన్నటువంటి కోస్తా తీరంలోని ఈ నగరం మరింత అభివృద్ధి చెందితే మన ప్రాంత వాసులకు కానీ, ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక లక్షలాది కుటుంబాలకి పట్టణీకరణలో భాగస్వాములయ్యే అవకాశం ఉంటుంది. విద్యారంగంలో కానీ, అలాగే పారిశ్రామిక రంగంలో కానీ మనకి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇటీవలే నారాయణ గారు మేము మాట్లాడుకునేటప్పుడు ఇవాళ టిడ్కో హౌసింగ్ ఉంది. అనేక టిడ్కో కాలనీలు, వేలాది ఇళ్ళు ఆనాడు మొదలుపెట్టి పోయినటువంటి గడిచిన ప్రభుత్వంలో వాటికి ముందడుగు పడక నిలిచిపోయినటువంటి వాటిని అన్నింటినీ ఇవాళ మళ్ళీ ప్రోత్సహించాలి, వాటిని అన్నింటినీ పట్టణీకరణలో భాగంగా తీసుకురావాలి అని చెప్పి నారాయణ గారు మాట్లాడినప్పుడు ప్రతి టిడ్కో హౌసింగ్ కాలనీలో ఒక ఆలయ నిర్మాణం చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి మాట వారు నాతో మాట్లాడడం జరిగింది. వారు కానీ నేను కానీ ఇద్దరం కలిసి ఏ విధంగా దేవాదాయ శాఖలో ఈ ఆలయాల నిర్మాణం, అలాగే పట్టణీకరణ భాగంలో ఉన్నటువంటి టిడ్కో నిర్మాణంలో కేంద్ర ప్రభుత్వ నిధుల్ని సమకూర్చుకుంటూ వీటిని ఎలా చేయాలి అనేటువంటి దానిలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో అన్ని రకాలుగా సమాలోచనలు పూర్తి చేసి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రతి రంగంలో కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక లేఅవుట్, ఒక ప్లాట్లు వేసుకోవడానికో, లేకుంటే మరొక రియల్ ఎస్టేట్ వ్యాపారానికో ఈ నుడా కాదు. ఈ నుడా ఏర్పడింది ఈ నగరాన్ని అభివృద్ధి చేయడానికి. అయితే ఇది ఒక్క నెల్లూరు నగరానికి పరిమితం కాలేదు. ఈనాడు అనేక నియోజకవర్గాల్లో, ఇప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు, అనేక నియోజకవర్గాలు ఇవాళ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో కలిసిపోయాయి. ఈ అన్ని నియోజకవర్గాల యొక్క పట్టణీకరణ బాధ్యత ఇవాళ నుడా మీద ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారికి మనవి చేస్తున్నాను. గతంలో శ్రీనివాసరెడ్డి గారు మొదటిసారి ఆయన నుడా చైర్మన్ అయినప్పుడు కేవలం నెల్లూరు నగరానికే పరిమితం. ఇవాళ అలా కాదు, అన్ని మున్సిపాలిటీలు, చిన్న చిన్న మున్సిపాలిటీలు, అలాగే నుడా ద్వారానే ఈరోజు హౌసింగ్ ప్రోగ్రాం అంతా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉంది. అన్ని నియోజకవర్గాల్లో జరిగేటువంటి హౌసింగ్ కాలనీలకి అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి ఇవాళ ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. కాబట్టి మీ బాధ్యత పెద్దది, నెల్లూరుకి పరిమితమయ్యే బాధ్యత కాదు మీది. ఈ నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం అంతా కూడా ఈ బాధ్యతలు నిర్వహించేటువంటి అవకాశం ఇవాళ మీకు వచ్చింది. ఆ భగవంతుడు మీకు ప్రసాదించాడు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన భారతదేశంలో ఒక ఉన్నతమైన మరి సుందరమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ఆయన కలకు ఈరోజు నెల్లూరు కూడా అందులో భాగస్వామ్యం కావాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి గారికి వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు, వేదిక బయట ఉన్నటువంటి వాళ్ళు, ప్రతి ఒక్కరి సహకారం మీకు ఉంటుంది. ఈ నగరాన్ని, నుడాని అభివృద్ధి చేయడంలో, ఈ జిల్లా అభివృద్ధిలో మీ వంతు పాత్రని మీరు తీసుకోండి. అందరం కలిసి పనిచేద్దాం, మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పి వారికి ఈ సందర్భంలో భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, మరింత శక్తినిచ్చి మన ప్రాంత అభివృద్ధిలో శ్రీనివాసులురెడ్డి భాగస్వామి అవుతాడు కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
హోమియోపతి వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.